టెన్ డేస్ అన్లిమిటెడ్ ఆఫర్స్ అనగానే ఏమండి ఏం రెస్పాన్స్ ఇచ్చారండి, చాలా అంటే చాలా రెస్పాన్స్ ఇచ్చారు. మా వాళ్ళకి అసలు ఖాళీ టైం అంటే టైం కూడా లేదు, తినడానికి కూడా టైం లేదు. ఈ అన్లిమిటెడ్ ఆఫర్స్ మిస్ అయిన వాళ్ళందరి కోసం ఈ ఆఫర్ ని మరొక ఐదు రోజులు పొడిగిస్తున్నాం. ఈ శారీ చూసుకోవచ్చు, కంచిపట్టు శారీ. దీని బయట మార్కెట్ లో ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్, కానీ మన వేములవాడ మన విశాల షాపింగ్ మాల్ లో ఇచ్చే ధర నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో కలర్స్ కూడా అన్లిమిటెడ్ కలర్స్. ఈ శారీ చూసారు కదండి, సిల్క్ పట్టు శారీ. ఈ టెన్ డేస్ ఆఫర్ లో చాలా అంటే చాలా మంది మిస్ అయ్యారు. ఈ ఫైవ్ డేస్ ఆఫర్ లో ఈ శారీని మీరు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా సొంతం చేసుకోవచ్చు. ఇందులో అన్లిమిటెడ్ కలర్స్, అన్లిమిటెడ్ డిజైన్స్. మీకు తెలిసిందే కుప్పడం శారీ, దీని రేట్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ తో మీ ముందుకు వచ్చాం. ఈ టెన్ డేస్ లో ఈ శారీస్ మిస్ అయిన వాళ్ళందరూ ఈ ఫైవ్ డేస్ లో ఖచ్చితంగా సొంతం చేసుకోగలరు. రేటు గుర్తుందిగా, ఫోర్ డబల్ నైన్ మాత్రమే, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ఫైవ్ డేస్ ఆఫర్ ని అస్సలు మిస్ అవ్వకండి. ఆఫర్స్ అంటే తెలుసుగా, మన వేములవాడ మన విశాల shopping mall. Thank you Vemulawada Vishala shopping mall.